నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పట్టపగలు మనం చూసుకుంటే ఒక ప్రవాసుడి పైన ఒక మహిళ మరియు ఒక పురుషుడైతే దాడి చేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం 41 ఏళ్ల ప్రవాసుడు తన పైన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని చెప్పేసి, అందులో ఒక పురుషుడు మరియు ఒక మహిళ ఉందని చెప్పేసి, మహిళ మనం చూసుకుంటే తన యొక్క బ్యాగును దొంగలించడానికి ప్రయత్నించిందని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులో పేర్కొన్నాడు. మహిళ తన బ్యాగును లాక్కుంది. అలాగే అవతలి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన పైన భౌతిక దాడికి పాల్పడ్డాడని చెప్పేసి, భౌతిక దాడికి పాల్పడి నన్ను మాటలతో నోటికి వచ్చినట్లు తిట్టి అవమానించాడని చెప్పేసి, అలాగే ఒక దుండగుడు మనం చూసుకుంటే తనను బెదిరించాడు, అవమానకరంగా తిట్టాడని చెప్పేసి, నేను మీకు చూపించి తిరిగి వస్తానని ప్రమాణం చేస్తూ ఉన్నానని అరిచినట్లయితే ఫిర్యాదులో పేర్కొన్నాడు. అలాగే ఈ యొక్క జంట మనం చూసుకుంటే అతని దగ్గర నుంచి బ్యాగు తీసుకొని పారిపోయారని చెప్పేసి, అప్రమత్తమైన బిల్డింగ్ గార్డు ఎవరైతే ఆర్ఎస్ ఉన్నారో మొత్తం సంఘటనకు సంబంధించి తన ఫోన్లో అయితే వీడియో తీయడం జరిగింది. దీంతో హవల్లీ పోలీసులు ఎవరైతే ఉన్నారో కేసును ఛేదించడానికి ఈ యొక్క వీడియో కీలక పాత్ర పోషించింది. హవల్లీ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించిన పోలీసులు వెంటనే రహస్య ఇన్ఫార్మర్ ద్వారా నిఘా ఫుటేజీ సహాయంతో వేగంగా పనిచేసి అనుమానితులను గుర్తించి వారిని సాల్వా వరకు ట్రాక్ చేసి ఇద్దరిని అరెస్టు చేసి ప్రస్తుతమైతే విచారిస్తూ ఉన్నారు. విచారణ సమయంలో ఆ యొక్క ఫిర్యాదుదారుడు తనను దొంగ అని పిలిచిన తర్వాత నేను తీవ్ర భావోద్వేగానికి లోనయ్యానని చెప్పేసి చిన్న గొడవకు పాల్పడ్డానని ఆ యొక్క దొంగ అయితే అంగీకరించడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క మహిళ మరియు పురుషుడు ఇద్దరు దోపిడీకి పాల్పడినట్లు అంగీకరించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.